హాయ్ అండి, నమస్తే. నేను మీ లక్ష్మి. ఈరోజు మీరు ఎంతగానో రిక్వెస్ట్ చేసిన రెసిపీ, నేను కూడా చాలా చాలా రిక్వెస్ట్ చేసి తెలుసుకున్న రెసిపీ అనమాట. స్ట్రీట్ స్టైల్లో తయారు చేసుకుని క్రిస్పీగా ఉండే చికెన్ పకోడీ లేదా చికెన్ పకోరా అంటారు. ఈ రెసిపీని మనం ఈజీగా టేస్టీగా ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. దీనికి ఒక సీక్రెట్ మసాలా ఉంటుందన్నమాట. అదేంటంటే ఒక టీ స్పూన్ వరకు జీలకర్ర, మూడు వరకు పచ్చిమిరపకాయలు, అలాగే ఒక టేబుల్ స్పూన్ వరకు కసూరి మేతి. వీటిని ఒక పేస్ట్ లాగా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఒక కేజీ చికెన్ని చిన్నగా కట్ చేసుకొని ఒక గంట పాటు ఉప్పు నీళ్ళలో వేసి నానబెట్టి పెట్టుకోండి. అప్పుడు మనకి లోపల కూడా చప్పదనం లేకుండా చాలా బాగుంటుంది. అలాగే మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పేస్ట్ రెడీగా పెట్టుకోండి. ఇక్కడ నేను ఒక కేజీ బోన్లెస్ చికెన్ తీసుకున్నాను. మీరు కావాలనుకుంటే విత్ బోన్స్ కూడా వాడుకోవచ్చు. ఇప్పుడు అందులో మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పేస్ట్ ఉంది కదా, అది ఒక టేబుల్ స్పూన్ వేయండి. అలాగే కొంచెం వరకు పసుపు, తగినంత ఉప్పు, అలాగే ఒక రెండు టీ స్పూన్ల వరకు కారం. కారం చెక్ చేసుకోండి, ఎందుకంటే మనం పచ్చిమిర్చి కూడా వేసుకున్నాము. ఒక టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లిపాయ పేస్ట్, ఒక టీ స్పూన్ వరకు జీలకర్ర, ఒక టేబుల్ స్పూన్ వరకు ధనియాల పొడి, అలాగే రెండు రెబ్బల కరివేపాకు, ఒక టీ స్పూన్ వరకు ఒక టీ స్పూన్ వరకు గరం మసాలా పొడి, అలాగే కొంచెం ఫుడ్ కలర్ అనమాట, ఒక అరబద్ద నిమ్మరసం. నిమ్మరసం కూడా చక్కగా స్క్వీజ్ చేసుకోవాలి. ఇప్పుడు అందులో గుప్పెడు వరకు జీడిపప్పులు వేసుకోండి, ఇది ఆప్షనల్ అనమాట. అలాగే ఒక ఎగ్ మాత్రం కంపల్సరీ వేయండి, దీనివల్ల టేస్ట్ చాలా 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 బాగుంటుంది. ఇవన్నీ వేసి బాగా కలుపుకోవాలి, బాగా మర్దనా చేసినట్టుగా కలపాలన్నమాట. అంటే ఈ మసాలాలన్నీ చక్కగా చికెన్ పీసెస్కి పట్టాలి. ఇలా కలిపి ఒక గంట పాటు రెస్ట్ ఇవ్వండి. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఇంకా మంచిది. ఆ తర్వాత ఇంకొక సీక్రెట్ ఉంటుంది. రెండు టీ స్పూన్ల వరకు కార్న్ఫ్లోర్, అలాగే ఒక టేబుల్ స్పూన్ వరకు బియ్యపిండి. ఇవి రెండు వేసారంటే మనకి పక్కా స్ట్రీట్ స్టైల్లో వచ్చేస్తుంది అనమాట. అంటే అంత క్రిస్పీగా ఉంటుంది. ఇవన్నీ వేసేసి బాగా కలిపేసి పక్కన పెట్టేసుకోండి. ఒక ఐదు పది నిమిషాలు సరిపోతుంది. నూనె వేడయ్యే వరకు కలిపి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా నూనె కాగబెట్టుకోవాలి. నూనె బాగా కాగిన తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనం పకోడీలాగా వేసుకోవడమే. చక్కగా ఇలా వేసినప్పుడు మీడియం టు హై ఫ్లేమ్, అంటే హైకి మీడియంకి మధ్యలో మంట పెట్టుకుని పైకి కిందకి కదుపుతూ ఫ్రై చేసుకోవాలి. అలా అయితే మనకి లోపల వరకు చక్కగా వేగుతుందన్నమాట. ఆయిల్లో వచ్చిన బబుల్స్ తగ్గిపోతే మనకి చికెన్ అనేది బాగా వేగిపోయినట్టు అర్థం. ఇలా వచ్చినప్పుడు చక్కగా తీసేసి పక్కన పెట్టుకోండి. ఇలా బ్యాచెస్ లాగా వేసుకొని కడాయికి సరిపడిన చికెన్ పీసెస్ మాత్రమే వేసి వేయించుకోండి. ఆఖరికి గుప్పుడు వరకు కరివేపాకు కూడా వేయించేసి తీసి పక్కన పెట్టుకోండి. అంతే, సూపర్ సూపర్ టేస్టీగా ఉండే చికెన్ పకోడీ రెడీ అయిపోయింది. ఏదైనా అకేషన్ అప్పుడు లేదా సండే స్పెషల్గా మీరు ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.